ఏమండోయ్ గుర్తుందా అందరికీ? మామిడికాయ పచ్చడి తినాలనిపిస్తుంది అని చెప్పేసి కొనుక్కోవడం ఎందుకు అని నాయనమ్మ వాళ్ళ ఇంట్లో కాయలు తెచ్చి పచ్చడి పెట్టుకుందాం అనుకుంటున్నాను అని వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, కాయలు కోసేది. మరి కాయలు తీసుకొని వచ్చి పచ్చడి పెట్టకపోతే ఎలా, కాయలు ఫీల్ అవుతూ ఉంటాయి కదా. సో అందుకని చెప్పి మా మమ్మీ పచ్చడికైతే రెడీ చేస్తున్నారు. పచ్చడి రెసిపీ చూడటానికంటే ముందు తెలిసిందేగా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందైతే కాయలన్నింటినీ నీట్గా కడిగేసేసి తుడిచి పక్కన పెట్టి ఉంచుకోండి. ఆ తర్వాత ఫస్ట్ అయితే మా మమ్మీ అయితే కొంచెం ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నిటినీ మనం ఏ డబ్బాలో అయితే పచ్చడి పెట్టుకుంటున్నామో ఆ డబ్బాలో ఆ నాలుగిటిని వేసి కలిపి పక్కన పెట్టారు. ఆ తర్వాత ముక్కల్ని మాకైతే ఈ సైజ్ సరిపోతుంది, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ముక్కల్ని కట్ చేసి పెట్టుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న కారం అవన్నీ ఉన్నాయి కదా, అందులో ఈ ముక్కల్ని అయితే వేసేసేయాలి. మా మమ్మీ మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేస్తుంటే మామిడికాయ ముక్కలు అలాగే ఉప్పు కారం చూస్తుంటే నాలుకైతే అస్సలు ఆగట్లేదు. ఎప్పుడెప్పుడు పచ్చడి రెడీ అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్. నేనైతే నేనైతే కొంచెం చిన్న కాయలే కోసుకొని వచ్చాను కదా, అన్నిటికీ అయితే టెంకాయ అయితే ఇంకా పట్టలేదు, కొన్నిటికి మాత్రమే టెంక వచ్చింది, కొన్నిటికైతే అవి చాలా లేతగా అయితే ఉన్నాయి. అయినా మేము కొంచెమే పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి సో పర్లేదు అని చెప్పేసి అన్నిటినీ అయితే కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాము. మనకి ముక్కలన్నీ కట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ముక్కలన్నిటికీ ఆ ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి అంతా పట్టేలాగా చక్కగా అయితే డబ్బాని మా మమ్మీ అయితే కుదిపారు. మీకు ఎలా గెరిటతో వీలైతే గెరిటతో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ కదా, మీ ఇష్టం వచ్చినట్టు కలపచ్చు. బట్ కాకపోతే ముక్కలన్నిటికీ అయితే ఆ ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా బాగా అయితే కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ వేసిన తర్వాత కూడా బాగా అయితే కలపండి. కలిపేసేసి ఒక వన్ నుంచి త్రీ డేస్ వరకు ఆ ముక్కలు అయితే ఊరాలి కదా. నూనె పోసి కలిపేసిన తర్వాత పచ్చడిని అయితే పక్కన పెట్టేసి ఉంచండి. త్రీ డేస్ డైలీ అయితే మార్నింగ్ డైలీ కలుపుతూ ఉండండి పచ్చడిని. కలుపుతూ ఉంటే పాడవకుండా అయితే ఉంటుంది. నేను నెక్స్ట్ డే మార్నింగ్ది కూడా అయితే ఇందులోనే పెట్టాను చూడండి. అంటే ఫస్ట్ డే కలిపింది మాత్రమే నేను వీడియో ఇందులో చూపించాను. మీరు అలా త్రీ డేస్ కలుపుకోండి. త్రీ డేస్ కలుపుకున్న తర్వాత ఇంకా తెలిసిందే కదా, వేడి వేడిగా అన్నం వండేసుకొని ఆ వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని ముద్దపప్పు వడియాలు వేసుకొని తింటే అబ్బా టేస్ట్ ఉంటుందండి.
మామిడికాయ,
మనం ఎన్ని బయట ఫుడ్స్ తిన్నా ఆ టేస్ట్ రాదు, చాలా బాగుంటుంది. మామిడికాయలు అయితే ఇంకా రావడం స్టార్ట్ అయిపోతున్నాయి కదా,
అందరూ మామిడికాయ పచ్చడి అయితే పెట్టేస్తూ ఉంటారు కదా.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి.